నాలుగు సార్లు అవమానం ఇందిరాగాంధీ గారికి ఎన్టీఆర్ వల్ల. అందుకే ఎన్టీఆర్కి గుణపాఠం చెప్పాలని ఇందిరాగాంధీ స్కెచ్ వేశారు. అసలు ఆ నాలుగు అవమానాలు ఏంటి? ఎన్టీఆర్ గారు అవమానించే అంత పని ఇందిరాగాంధీ ఏం చేశారు? ఇందిరాగాంధీ ఎన్టీఆర్ మీద రివెంజ్ ఎలా తీర్చుకున్నారు? ఆ రివెంజ్కి తట్టుకుని ఎన్టీఆర్ కోలుకున్నారా లేదా అని మన Trayi Talks ఛానల్లో తెలుసుకుందాం. ఇందిరాగాంధీ గారికి మొదటి అవమానం తిరుపతిలో జరిగింది. చంద్రబాబు నాయుడు గారు అప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఇరవై ఎనిమిది సంవత్సరాలకే ఎమ్మెల్యే అయ్యి ముప్పై సంవత్సరాలకి మినిస్టర్ కూడా అయ్యారు. అది nineteen eighty three elections time. N T R గారు ఫస్ట్ టైం రాజకీయాల్లోకి వచ్చినప్పుడు ఎలక్షన్స్ కోసం తొమ్మిది నెలల ప్రచారాల్లో లాస్ట్ ప్లేస్ ని తిరుపతిని పెట్టుకున్నారు, స్వామి ఉంటారు కదా అని సెంటిమెంట్ తో. అప్పుడు ఎన్టీఆర్ గారి పెద్ద అల్లుడు దగ్గుబాటి వెంకటేశ్వరరావు ఆయన ఎలక్షన్లో పార్టిసిపేట్ చేయలేదు, కానీ చంద్రబాబు నాయుడు గారిని అడిగారంట, మన మామగారి పార్టీలో నువ్వెందుకు చేరకూడదు అని. అప్పుడు నాయుడు గారు, చూడండి అన్న, మామగారి సినీ గ్లామర్ వల్ల ఓట్లు పడతాయని నేను అనుకోవడం లేదు. అయినా భారతదేశంలో ఫస్ట్ టైం సీఎం అయిన తమిళనాడు హీరో ఎంజీఆర్, ఆయన్నే ఫస్ట్ టైం చంపడానికి కాల్చితే బుల్లెట్ దిగి సింపతి వచ్చింది, కానీ సీఎం సీట్ రాలేదు. అవును, మనకి ఇక్కడ రామారావు గారు మెగాస్టార్ ఎలాగో తమిళనాడులో ఎంజీఆర్ గారు అలాగే. ఫస్ట్ టైం ఆయన కాంగ్రెస్ లో ఉండేవారు. తర్వాత ఆయన స్నేహితుడు కరుణానిధి డిఎంకే పార్టీలో పార్టిసిపేట్ చేస్తున్నారని తెలిసి పార్టీ జంప్ చేసి ఆయనతో చేరారు. అలానే వెంటనే సీఎం అవ్వలేదు. ఆయనకి ఇంకో యాక్టర్కి పెద్ద ఆర్గ్యుమెంట్ అయితే ఆ ఇంకో యాక్టర్ గన్ తీసుకుని ఆయన కాల్చేశాడు. ఈయన కాల్చి ఆయన కూడా కాల్చేసుకున్నాడు. లక్కీకి ఇద్దరు బతికారు. ఆయనకి బుల్లెట్ తీసేశారు, కానీ ఎంజీఆర్ గారికి మాత్రం బుల్లెట్ తీయడం కుదరలేదు. అందుకే ఆ తర్వాత సినిమాలో చూస్తే ఆయన వాయిస్ మారిపోయి ఉంటుంది. ఆ మర్డర్ అటెంప్ట్ సింపతిగా వాడుకుని వాళ్ళ ఫ్రెండ్ కరుణానిధికి ఓట్లు పడేలా వాడుకున్నారు, కానీ ఎంజీఆర్ డైరెక్ట్ గా సీఎం అవ్వలేదు. కావున యాక్టర్ల ప్రభావం మన రాజకీయాల్లో అంతే అనుకుంటున్నాను. మామగారు గెలుస్తారని నాకు నమ్మకం ఉంది, కానీ ఆయన పార్టీకి ఐదు పర్సెంట్ కంటే ఎక్కువ సీట్లు వస్తాయో లేదో చెప్పలేము. సో కాంగ్రెస్ లో మినిస్టర్ పదవితో I'm very fine అన్నారు. ఇంకా ఆ ఎలక్షన్ హడావిడిలోనే ఇందిరాగాంధీ గారు తిరుపతిలో స్పీచ్ ఇవ్వడానికి వస్తుంటే ఆవిడికి ఏర్పాట్లన్నీ చూసుకుంది చంద్రబాబు నాయుడు గారే. ఇందిరాగాంధీ గారి మీటింగ్ ఉందని లాస్ట్ మినిట్ వరకు ఎన్టీఆర్ మీటింగ్ కి పర్మిషన్ ఇవ్వలేదు. ఇంకా రామారావు గారు సర్లే బ్రదర్, ఆవిడ దయ్యాగా చూసుకుందాం, ఈ లోపల పక్కనున్న ఊరల్లో ఉన్న ప్రజల్ని పలకరించొద్దామని వెళ్లారు. ఇందిరాగాంధీ గారు బాగా ఫేమస్ కదా, తెలుగు ప్రజలు ఎక్కడెక్కడి నుంచో వచ్చారు ఆవిడని చూడడానికి. ఆవిడ ఇంగ్లీష్ చూసి వచ్చిన జనమంతా తలగొక్కుంటూ, ఏంద్రి అమ్మే ఈ సిత్తూరా సికాగోనా, షేక్స్పియర్ మనవరాలా ఏంది, దొరల బాసండానక మన అంత దూరం వచ్చుండాదే అని బిక్క మొహాలు వేసుకుని దిక్కులు చూస్తున్నారు. ఈలోపు రామారావు గారి పక్కనున్న ఉపేంద్ర అనే వ్యక్తి, అన్నగారు మనం పోటీ చేసేది కాంగ్రెస్ కి అగెనెస్ట్ గా, వాళ్ళ రూల్స్ మనకి ఎందుకండి, అయినా మీరు మాట్లాడడానికి వేదిక కావాలా ఏంటి, మీరు ఎక్కడ నిల్చుంటే అదే వేదిక, పదండి అని ఎన్టీఆర్ ని తిరుపతి ఊర్లోకి తీసుకెళ్లారు. ఎగ్జాక్ట్ గా ఇందిరాగాంధీ గారు ఉన్న మీటింగ్ కి వన్ కిలోమీటర్ దూరంలో వీళ్ళు మీటింగ్ స్టార్ట్ చేశారు. ఇందిరాగాంధీ గారు ఇంగ్లీష్ లాగుతూనే ఉన్నారు, కానీ ఈలోపు రామారావు గారు గొంతినిపించింది. ఇంకా జనమంతా ఇంటి వాడు వచ్చాడు రో అని వెళ్ళిపోయారు. ఇందిరాగాంధీ లాంటి పవర్ఫుల్ లీడర్ మాట్లాడుతుంటే గ్రౌండ్ ఖాళీ అవడం అదే మొదటిసారి. అంత అవమానం ఎప్పుడు జరగలేదు ఆవిడికి. కరెక్ట్ గా ఇన్సిడెంట్ కి ముందే నంద్యాలలో కాంగ్రెస్ లీడర్ బొజ్జా వెంకటరెడ్డి గారు ప్రచారం చేస్తూ, పేద బడుగు వర్గాలకి తల్లి లాంటి ఇందిరమ్మ కావాలా, మోకానికి రంగులేసుకునే రామారావు కావాలా చెప్పండి అని ప్రజల్ని క్వశ్చన్ చేస్తే ముక్త కంఠంతో అందరూ ఎన్టీఓడే కావాలి అన్నారు. ఆ తర్వాత ఈ విషయం కూడా ఆవిడికి తెలిసి గ్రౌండ్ రియాలిటీ నాకు చెప్పకుండా నన్ను పిలిచి బఫూన్ చేస్తారా అని అక్కడి నుంచి వెళ్ళిపోయారు డైరెక్ట్ ఫ్లైట్ ఢిల్లీకి. ఇంకా రెండో అవమానం, ఇందిరాగాంధీ గారి కాళ్ల బేరానికి వచ్చేలా చేశారు ఎన్టీఆర్. అసలు స్టేట్ లేకపోతే కేంద్రమే లేదు, కేంద్రం అనేది ఒక అబద్ధం, మిత్ అన్నారు. ఎందుకంటే రామారావు గారు అప్పుడే సీఎం అయ్యారు. ఆయన సీఎం అయిన వెంటనే ఆయన ఫేస్ చేసిన ఫస్ట్ ప్రాబ్లం ఏంటంటే ఆయన మేనిఫెస్టోలో ఇచ్చిన ప్రామిస్ నెరవేర్చుకోవాలంటే కేంద్రం నుంచి ఆయనకు ఫండ్స్ రావాలి. కానీ ఆల్రెడీ ఒక అవమానం ఫీల్ అయిన ఇందిరాగాంధీ గారు ఎందుకు ఇస్తారు? ఎవరు? ఈ ప్రాబ్లం గురించి ఎన్టీఆర్ గారు జస్ట్ సీఎం అయిన వన్ మంత్కే ఈ సెంటర్కి స్టేట్కి ఉన్న రిలేషన్షిప్ గురించి స్టడీ చేయమని ఒక ఎక్స్పర్ట్ కమిషన్ పెట్టారు. అపోజిషన్ పార్టీలన్నీ ఏకం చేస్తూ బెంగళూరులో సౌత్ ఇండియాకు సంబంధించిన సీఎంలందరినీ పిలిచి మీటింగ్ లో ఎన్టీఆర్ గారు ఇందిరాగాంధీ గారు ఎలాంటి dictatorship చేస్తున్నారో స్పీచ్ ఇచ్చారు. ఆ మాటలో అన్నారు, స్టేట్స్ లేకపోతే సెంటర్ ఎక్కడుంది, సెంటర్ అనేది ఒక మిథ్య అని. ఇంకా రామారావు గారు సౌత్ ఇండియాతో వదిలేలేదు, నార్త్ ఇండియాలో ఉన్న అపోజిషన్ పార్టీలన్నింటినీ కలుపుకుంటూ కాశ్మీర్, కోల్కతా, మహారాష్ట్ర అన్ని చోట్ల ఉన్న లీడర్లని, అంటే వెస్ట్ బెంగాల్ నుంచి జ్యోతి బసు, యూపీ నుంచి హెచ్ఎన్ బహుగుణ, మహారాష్ట్ర నుండి శరద్ పవార్, జమ్మూ కాశ్మీర్ నుంచి ఫరూక్ అబ్దుల్లా, హర్యానా నుంచి దేవీలాల్, ఇలాంటి పెద్ద పెద్ద లీడర్లందరినీ కలుపుకుంటూ ఇందిరాగాంధీ గారి కాంగ్రెస్ కి అపోజిషన్ గా నేషనల్ ఫ్రంట్ కి లీడర్ అయ్యారు ఎన్టీఆర్. వారందరితో కూడా మాట్లాడుతూ రామారావు గారు ప్రజలకి సేవ చేయాలంటే నిధుల కోసం కేంద్రం దగ్గర చేయి చాచడం ఏంటి అడుక్కునే వాళ్ళలాగా, రాష్ట్ర ప్రజలు దేశ ప్రజలు కాదా అని ప్రశ్నిస్తూ మా హక్కులు మాకు కావాలి, మా పవర్ని మేమే ఉపయోగించుకునేలాగా అవకాశం ఇవ్వాలి అని ఫెడరల్ సిస్టమ్ ని క్వశ్చన్ చేశారు. అక్కడతో కాకుండా జస్ట్ కొన్ని నెలల ముందే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కేరళలో నడుపుతున్న గవర్నమెంట్ యునైటెడ్ డెమోక్రటిక్ ఫ్రంట్ అనే పార్టీ గవర్నమెంట్ నడుపుతుంది. అక్కడ దానికి నాయకత్వం వహిస్తుంది కె కరుణాకరణ్. ఆయన వీళ్ళు చెప్పినట్టుగా నడుచుకోవట్లేదని ఆయన గవర్నమెంట్ ని పడేసి ప్రెసిడెంట్ రూల్ పెట్టారు. సో ఎన్టీఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని ఇందిరాగాంధీ గారు ఆవిడకి నచ్చినట్లుగా మార్చుకొని వాడుకుంటున్నారు అని ఈ కేరళ ఎగ్జాంపుల్ చెప్పి ఆర్టికల్ త్రీ ఫిఫ్టీ సిక్స్ ని క్వశ్చన్ చేశారు. అప్పటి వరకు వాజ్పేయి గారు లాంటి వారు మాత్రమే అక్కడక్కడ ఇండియాలో ఈ క్వశ్చన్ చేసేవారు, కానీ ఎన్టీఆర్ గారు లాగా దేశాన్ని కుదిపేసేలాగా ఎవ్వరూ క్వశ్చన్ చేయలేదు. ఇంక ఇందిరాగాంధీ గారు నన్ను అనుమానించడం మాత్రమే కాదు, ముప్పై ఐదు సంవత్సరాలుగా దృఢంగా ఉన్న మన కాంగ్రెస్ కంచుకోటను కూలగొట్టేలా ఉన్నాడు ఎన్టీఆర్ అని ఇంటెలిజెన్స్ బ్యూరో ఆఫీసర్ అయిన రాజేశ్వర్ని హైదరాబాద్ పంపించారు రామారావు గారి దగ్గరికి. ఇంకా ఆఫీసరు, మీ రాష్ట్రానికి ఏం కావాలంటే ఇస్తాం, మీకు ఫండ్సే కదా, మేడం గారు ఏం కావాలని ఇస్తా అన్నారు, మమ్మల్ని రోడ్డు మీద లాగొద్దు ప్లీజ్ అని ఆ దూత ఇందిరమ్మ తరపున బేరాలాడారు. ఇంకా మూడో అవమానం, ఇందిరాగాంధీ బేరానికి పంపించారు కదా అని ఎన్టీఆర్ గారు ఏం ఆగలేదు. వెంటనే నైన్టీన్ ఎయిటీ త్రీ మే ఇరవై ఎనిమిదో తారీఖున ఆయన పుట్టినరోజు నాడు విజయవాడలో టీడీపీ మహానాడు పెట్టి టీడీపీ పార్టీ అంత మెజారిటీతో History క్రియేట్ చేసిన ఊపులోనే అపోజిషన్ పార్టీ వాళ్ళందరినీ ఏకం చేయాలని దేశంలో ఉన్న అపోజిషన్ పార్టీ లీడర్లు అందరినీ పిలిచారు. జమ్మూ కాశ్మీర్ చీఫ్ మినిస్టర్ ఫరూక్ అబ్దుల్లాని, ఇందిరాగాంధీ గారి క్లోజ్ ఫ్రెండ్ అయిన ఎంజీఆర్ ని, కమ్యూనిస్ట్ పార్టీ నుంచి బీజేపీ పార్టీ వరకు మొత్తం ఇరవై మూడు పార్టీ మెంబర్లను లీడర్లు అందరినీ పిలిచారు. కానీ టీడీపీ మహానాడుకు వచ్చిన లీడర్లో ఒక బ్లాక్ షీప్ ఉన్నాడు.
ఆయనే ఇందిరాగాంధీ గారి క్లోజ్ ఫ్రెండ్ ఎంజీఆర్. ఎంజీఆర్ గారు వయసులో పెద్ద కదా అని రామారావు గారు ఫస్ట్ ఆయన్నే మాట్లాడమంటే కంగారు కంగారుగా కట్టే కొట్టే తెచ్చే అన్నట్టు మాట్లాడి వెళ్ళిపోవడానికి ట్రై చేశారు. ఇంకా రామారావు గారు, బ్రదర్ అప్పుడే వెళ్ళిపోతున్నారేంటి, మన ఐక్యత యొక్క ముఖ్య ఉద్దేశాన్ని కూడా అడ్రస్ చేయండి అన్నారు. ఇంకా ఎంజీఆర్ గారు నీళ్లు నమ్ములుతూ, అబ్బా నా ఫ్రెండ్ గురించి నేనే దుమ్మెత్తిపోసాను అనుకో, కాఫీలో విషం పెట్టి చంపేద్దాను అని అనుకుంటూ మళ్ళీ వచ్చినప్పుడు మాట్లాడతలే బ్రదర్, చిన్న పనుంది అని కంగారు కంగారుగా చెన్నై వెళ్ళిపోయారు. అలా వెళ్ళిపోయిన ఎంజీఆర్ గారు మళ్ళీ రామారావు గారు లీడ్ చేస్తున్న నేషనల్ ఫ్రంట్కి రాలేదు, వీళ్ళని ఎప్పుడూ కలవలేదు. అందుకే బ్లాక్ షీప్ అన్నాను. ఇంకా ఎల్కే అద్వానీ గారు, వాజ్పేయి గారు వీళ్ళందరూ మాట్లాడిన తర్వాత రామారావు గారు మాట్లాడబోతుంటే పెద్ద వర్షం మొదలైంది. ఇంక వచ్చిన నాయకులంతా చాలా అప్సెట్ అయ్యారు. ఇంకేముంది, నాశనం అయిపోయింది, ఫెయిల్ అయిపోయింది, మీటింగ్ అంతా ఫెయిల్ అయిపోయింది, జనాలకు కూర్చోడానికే లేదు, ఇంకా వర్షంలో ఎందుకుంటారు అని అనుకున్నారు అంతా. కానీ ఎన్టీఆర్ గారికి తెలుగు ప్రజల మనసు తెలుసు. ఆయన వెళ్లి మైక్లో తెలుగింటి ఆడపడుచులకు, తెలుగు తమ్ముళ్లకు అన్నారో లేదో ఐదు లక్షల మంది తెలుగు ప్రజలు అది వర్షమా వరద ఏమీ పట్టించుకోలేదు. జేజేలు కొడుతూ నినాదాలు చేశారు ఎన్టీఆర్ ఎన్టీఆర్ అని. దేశ నలుమూల నుంచి వచ్చిన నాయకులు ఎవ్వరూ చూడలేదు ఇలాంటి ఇన్సిడెంట్. ఐదు లక్షల మంది జనం, కొండపోత వర్షం, ఎవ్వడూ లెక్క చేయట్లేదు. తెలుగునాట ప్రజలా లేక Telugu desam party సైన్యమా అని వచ్చిన లీడర్లంతా నోరు వెళ్లబెట్టి చూశారు. ఇంకా అన్న రామారావు గారు అక్క ఇందిరమ్మకి రౌండ్ త్రీ వేసుకున్నారు. కేరళలో గవర్నమెంట్ పడగొట్టడానికి నాకు సంబంధం లేదు అని మనకి వందల అబద్ధాలు చెప్పారు. కానీ ఆమె జీవిత భాగస్వామి అయిన ఫిరోజ్ గాంధీ గారే ఇందిరాగాంధీని క్రిటిసైజ్ చేశారు, దేశంలో డెమోక్రసీని కాంగ్రెస్ చంపేస్తుంది అని. ఈ విషయం గురించి స్వయాన ఇందిరాగాంధీ గారే వాళ్ళ ఫ్రెండ్ డొరోతికి లెటర్లో రాసి చెప్పారు. ఇంకా ఎన్టీఆర్ ఇందిరాగాంధీ అథారిటేరియనిజం గురించి, అంటే నిరంకుశత్వం గురించి, దేశంలో కాంగ్రెస్ పాలించే రాష్ట్రాలకు ఒక న్యాయం, మిగతా వాళ్ళకి అన్యాయం చేస్తున్నారని దుమ్మెత్తిపోశారు. ఈవెన్ కొన్ని చోట్ల కాంగ్రెస్ పార్టీ పవర్లో ఉన్నా కూడా పవర్ అంతా ఢిల్లీలో పెట్టుకుని రాష్ట్రంలో ఉన్న సీఎంని వాళ్ళ కాళ్ళ కింద చెప్పుల్లా పెట్టుకున్నారు అన్నారు. కాంగ్రెస్ పార్టీ పవర్లో ఉన్న రాష్ట్రాల్లో సొంత ప్రజలకి సేవ చేయాలన్నా కూడా పర్మిషన్ ఢిల్లీ నుంచి రావాలి, ఇదేం దౌర్భాగ్యం అండి అని ప్రశ్నిస్తూ నెక్స్ట్ నేషనల్ ఇష్యూస్ గురించి మాట్లాడారు. ఎస్పెషల్లీ పంజాబ్లో ఆపరేషన్ బ్లూ స్టార్ గురించి, టెంపుల్లోకి వెళ్లి తీవ్రవాదులతో పాటు అమాయకులను కూడా చంపడం, అది కూడా పవిత్ర సిక్కు మందిరమైన గోల్డెన్ టెంపుల్లో అని, అసలు సెంట్రల్ గవర్నమెంట్ ఏ నిధులు ఎవరెవరికి ఎంతెంత పంపుతున్నారో మాకు అన్ని తెలియాలి, లెక్కల ముందు పెట్టాలి అని, అప్పుడే సరిసమానంగా దేశ ప్రజలందరికీ ఆవిడ న్యాయం చేస్తున్నారో లేదో తెలుస్తుందని, ట్రాన్స్పరెన్సీ పాలసీ ఒకటి పాస్ చేసి అందరికీ తెలిసేలా చేయాలని ఏకి పారేశారు ఎన్టీఆర్. ఇది పెద్ద నేషనల్ ఇష్యూ అయ్యి ఇందిరాగాంధీని అందరూ క్వశ్చన్ చేయడం మొదలుపెట్టారు. ఇంక ఇందిరాగాంధీ గారు వీడెవడ్రా బాబు నా మీద ఎంత పగబట్టాడో అని ఆరాధిస్తే, పొలిటికల్ అనలిస్ట్ అయిన గిరిలాల్ జైన్ ఎన్టీఆర్ చాలా అంబిషియస్ పర్సన్, రాష్ట్ర రాజకీయాల కాదు దేశ రాజకీయాలను శాసించాలనుకుంటున్నాడు, పీఎం అవ్వాలని ఆయన కోరుకుందో లేదో తెలియదు, కానీ ఇదే రకంగా లీడ్ చేస్తే దేశంలో ఎవరు పీఎం గా నిల్చోబెట్టాలి అని డెసిషన్ తీసుకున్న కింగ్ మేకర్ ఖచ్చితంగా అవుతాడు అని ఆమెతో అన్నారంట. ఇంకా ఐకే గుజ్రాల్ గారు అయితే అపోజిషన్ పార్టీ వాళ్ళంతా ఎస్పెషల్లీ వాజ్పేయి గారు ఎన్టీఆర్నే పీఎం క్యాండిడేట్ గా నిల్చోబెట్టాలి నెక్స్ట్ అని ప్లాన్ చేశారంట అని ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
NTR వల్ల ఆవిడ సీటుకే ఎసరొచ్చేలా ఉందని ఆయన్ని ఢిల్లీ పిలిపించారు. అది అక్టోబర్ పదమూడు నైన్టీన్ ఎయిటీ త్రీ జరిగింది. ఈ మీటింగ్ జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ జరిగింది ఇందిరాగాంధీ గారికి NTR కి మధ్య. ఆల్రెడీ పీకల లోతు వరకు NTR అంటే కోపం ఉన్నా ఆయన చూసిన వెంటనే ఆవిడకి అలా అనిపించలేదు. ఆ తెలుగువాడి పంచకట్లో హుందాతనం, ఆయన ఆవిడతో పాటు మిగతా వారందరికీ ఇచ్చే గౌరవం, ఇవన్నీ చూసి ఆవిడ షాక్ అయ్యారు. నేను విన్నదానికి ఈ మనిషికి ఏం పొంతనేం కనిపించట్లేదేంటి అని అనుకున్నారు ఇందిరాగాంధీ. వాళ్ళిద్దరి మధ్య కాన్వర్సేషన్ కూడా చాలా కూల్గా జరిగిందంట ఆ పావుగంట. ఆ కాన్వర్సేషన్లోనే ఇందిరాగాంధీ గారు ఆంధ్రప్రదేశ్లో మీ పార్టీని పడగొట్టాలని నాకు ఏ ఉద్దేశం లేదని, రామారావు గారేమో పీఎం పదవి మీద నాకు అసలు ఆలోచనే లేదని ఇద్దరు ఒకరికొకరు కాంప్లిమెంటరీగా మాట్లాడుకున్నారు. సో దీని గురించి పీసీ అలెగ్జాండర్, ఇందిరాగాంధీ గారి చీఫ్ సెక్రటరీ, ఆయన మెమోర్స్లో రాసుకున్నారు. కానీ పొలిటికల్ ఎక్స్పర్ట్లు ఏమంటున్నారంటే ఇందిరాగాంధీ గారు నిజం చెప్పలేదు, రామారావు గారు నిజం చెప్పలేదంట. అవతల వారు ఏం వినాలనుకుంటున్నారో దానికి తగ్గట్లుగా వీళ్ళిద్దరూ తెలివిగా నడుచుకున్నారు అంతే తప్ప ఎవ్వరూ నిజం చెప్పలేదంట. ఇంకా నాలుగవది చివరి అవమానం గురించి చెప్పుకునే ముందు ఇక్కడ జరిగిన చాణక్యం ఏంటంటే, అటాక్ చేయబోతున్నాం, ఆపరేషన్ సింధూర్కి అందరూ అటెండ్ అవ్వాలి, నుదుట సింధూరం ఒకటే కాదు ఆకు వక్క కూడా పెట్టి పంపించాలి, సో మర్చిపోకుండా అమ్మాయిని కూడా తీసుకురండి అని పిలవడానికి పేరంటం కాదు. చాణక్యం అంటేనే మాక్ డ్రిల్స్ అని, అసలు డ్రిల్లింగ్ వేరే చోట చేస్తారు. ఇంకా చివరిది NTR వల్ల నాలుగవ అవమానం. ఇందిరాగాంధీ గారు కాశ్మీర్ పాకిస్తాన్లో కలవాలి అని సపోర్ట్ చేసే గులాం మొహమ్మద్ షాకి సపోర్ట్ చేస్తున్నారు కాశ్మీర్లో. ఇంకా రామారావు గారు ప్రో ఇండియా క్యాండిడేట్ అయిన ఫరూక్ అబ్దుల్లాకు సపోర్ట్ చేస్తున్నారు కాశ్మీర్లో. ఆల్రెడీ NTR తో చేతులు కలపడమే కాకుండా ఈ ఫరూక్ అబ్దుల్లా మన మాట అసలు వినడం లేదని ఇందిరాగాంధీ గారికి కోపం వచ్చింది. సో అప్పుడు కాశ్మీర్ గవర్నర్ బీకే Nehru, ఆయన స్వయానా ఇందిరాగాంధీ గారి కజిన్, ఈ ఫరూక్ అబ్దుల్లా సీఎం పదవి పీకేసి ఈ ప్రో పాకిస్తానీ సపోర్టర్ అయిన జిఎం షాని సీఎం కుర్చీలో కూర్చోబెట్టమన్నారు. కానీ ఆ గవర్నర్ బీకే Nehru కి నీతి నిజాయితీ అనే విలువలు ఉన్నాయి. ఇందిరమ్మకి కజినే కదా, ఆ చనువుతో చూడు సిస్టరు మన మాట వినడం లేదు కదా అని పీకి పారేయడానికి ఇదేం పర్సనల్గా పెట్టుకున్న ప్యూనుద్యోగం కాదు, జనాలు ఎన్నుకున్న నాయకుడు. పర్సనల్ గ్రడ్జ్ కోసం గద్దె దింపితే నీదేం పోయింది, నన్ను వస్తారు. సో ఆ సాహసం నేను చేయను, నువ్వు చేయొద్దని నేను చెప్తున్నా, ఇంకా నీ ఇష్టం అన్నారు ఆయన. అసలు ఫరూక్ అబ్దుల్లా ఇందిరమ్మకి వ్యతిరేకమని ఆవిడకి ఎప్పుడు అనిపించిందంటే, NTR తో చేతులు కలపడం ఒకటే కాదు, ఒక టైంలో ఇందిరాగాంధీ గారు కాశ్మీర్లో ఒక హాలిడే హోమ్ కొనుక్కోవాలనుకున్నారు. ఆ విషయం ప్రపోజల్ పెడితే ఈ ఫరూక్ అబ్దుల్లా, సారీ మమ్మీ, Nehru గారు మాకు సెపరేట్ గా కాన్స్టిట్యూషన్ రాసుకోమని హక్కులు ఇచ్చారు, దాని ప్రకారం ఇక్కడ ఆస్తులైనా ఉద్యోగాలైనా కాశ్మీరీలకు మాత్రమే హక్కు ఉంటుంది, సో ఇవ్వడం కుదరదు అని ఆవిడ ఆశల మీద నీరు చల్లారు. ఏంటి ఇంత చిన్న విషయాన్ని గ్రడ్జా అని ఇందిరమ్మని జడ్జ్ చేయొద్దు, ఇంకా ఉంది. రామారావు సీఎం అయిన వెంటనే ఈ ఫరూక్ అబ్దుల్లా ఆయన కలిశాడు. ఈయనకు గుణపాఠం చెప్పాలని, ఈయనకు ప్రజలే కాంగ్రెస్ పవర్ ఏంటో చూపిస్తారని శ్రీనగర్ సిటీ ఇక్బాల్ పార్క్ లో పబ్లిక్ మీటింగ్ ని ఏర్పాటు చేశారు. ఆవిడ స్పీచ్ ఇస్తుంటే అక్కడ కొంతమంది ఆకతాయిలు ఫిరాన్స్ ఫిరాన్స్ అంటే పంజాబీ డ్రెస్ టాప్ లూజ్ గా ఉంటుంది కదా, అలాంటివి అక్కడ మగవారు కూడా వేసుకుంటారు. ఫరూక్ అబ్దుల్లాకి కాంగ్రెస్ పవర్ ఏంటో అక్కడ ప్రజలే చూపిస్తారన్నారు కదా, కానీ ఆ ఆకతాయిలు ఫిరాన్స్ అయితే ఇంకేదో చూపించారు. సేమ్ అదే అవమానం Nehru గారికి కూడా జరిగింది. నైన్టీన్ ఫిఫ్టీ త్రీ మార్చి ముప్పయో తారీఖున నాగాలాండ్ ప్రజలు కూడా ఆయనకి విప్పి చూపించారు. ఇంకా దరిద్రం ఏంటంటే ఆయన పక్కనే బర్మా లీడర్ కూడా ఉన్నారు.
ఆ తర్వాత Nehru గారు ప్రేమతో చాలా రెస్పెక్ట్ఫుల్ గా అలా ఏది పడితే అది చూపించకూడదు అని సుమారు లక్ష యాభై వేల మంది నాగా ప్రజల్ని నాగేంద్రుడి దగ్గర పంపించేశారు. సరే, ఆయన జాలి దయ గురించి పక్కన పెడితే అదేంటో అలాంటి చూడాల్సిన కష్టాలన్నీ ఆ కుటుంబానికి ఎందుకు వస్తాయో అలాగే తెలియాలి, అదే అదే ఈశ్వరుడికే తెలియాలి. ఇంక ఇందిరాగాంధీ గారు ఈ ఇన్సల్ట్కి వెనక ఫరూక్ అబ్దుల్లా ప్లాన్ ఉందని ఆవిడ అనుమానించి అక్కడి నుంచి ఎవరితో మాట్లాడకుండా వెళ్ళిపోయారు. ఇంకా బీకే Nehru కి ఫోన్ చేసి, బ్రదర్ ఇంకా మళ్ళీ మళ్ళీ అడగను నిన్ను, ఫరూక్ అబ్దుల్లా మన మాట వినకపోవడం మాత్రమే కాదు ఎన్టీఆర్ చంద్రశేఖర్తో కూడా చేతులు కలిపాడు, అతన్ని దించి జిఎం షాని సీఎం చేస్తావా లేదా అని అడిగారు. ఫరూక్ అబ్దుల్లాకి మెజారిటీ లేదు అని ప్రూవ్ అయితే ఖచ్చితంగా చేస్తా అన్నారు బీకే Nehru. ఇంక ఇందిరమ్మ కోపం వచ్చి, అయితే చెయ్యవు, నువ్వు నీ నిజాయితీ వెళ్ళి గుజరాత్లో చూపించుకో అని అక్కడికి బదిలీ చేసి జగ్మోహన్ మల్హోత్రాని జమ్మూ కాశ్మీర్కి గవర్నర్ చేశారు. ఇంకొచ్చిన వెంటనే జగ్మోహన్ అడిగారు, మేడం ఏం చేయాలి అంటే ఇందిరాగాంధీ వెయిట్ చేయాలి, రైట్ టైం వచ్చే వరకు వెయిట్ చేయాలి అని చెప్పి వెళ్ళిపోయారు. కొన్ని రోజులకి ఆ రైట్ టైం రానే వచ్చింది, ఒక ముంబై హీరోయిన్ రూపంలో. ఒకరోజు కాశ్మీర్కి ఆ బాలీవుడ్ హీరోయిన్ వస్తే ఆమెను ఫరూక్ అబ్దుల్లా, మీరు చాలా అందంగా ఉంటారు, చాలా మంది హీరోలతో బైక్ వెనక కూర్చొని పోజులు కూడా ఇచ్చుంటారు కదా అని ఫ్లర్ట్ చేసినట్టు మాట్లాడుతుంటే ఆవిడ కూడా రెస్పాండ్ అవుతూ, నేను చాలా మంది హీరోలతో బైక్ మీద పోజ్ ఇచ్చాను కానీ ఒక సీఎం బండి అయితే ఎప్పుడు ఎక్కలేదు అని ఆవిడే నవ్వుతూ చెప్పారు. ఇంకా మన రాజా అదే ఫరూక్ అబ్దుల్లా ఎక్కడ లేని ఉత్సాహంతో బండి తెప్పించి ఆమె ఎక్కించుకొని చక్కర్లు కొట్టడానికి తీసుకెళ్లాడు. ఆ హీరోయిన్ షబానా ఆజ్మీ. ఆ రోజుల్లో తెలుగుళ్ళే మా తెలియదు, ఇంకా హీరోయిన్లు మాకెక్కడ తెలుస్తారా సుబ్బారావు అన్నారనుకోండి. మీకు బాగా సింపుల్ గా అర్థమయ్యేలా చెప్పాలంటే హృతిక్ రోషన్ చాలా ఫేమస్ సినిమా అయిన జిందగీ నా మిలేగా దుబారా తీసిన డైరెక్టర్, ఆమె బ్రదర్ బాగ్ మిల్కా బాగ్ తీసిన ఫర్హాన్ అఖ్తర్, వీళ్ళిద్దరికి సవత్తల్లి ఈవిడ, అంటే పిన్ని ఈ షబానా ఆజ్మీ అనే హీరోయిన్. ఆమెను బైక్ మీద ఎక్కించుకుని ఊరంతా తిప్పుతుంటే ఇంక ఇందిరాగాంధీ గారు ఆవిడ ప్లాన్ ని షురూ చేశారు. ఇంకా వీళ్ళు అనుకున్నట్టుగా జిఎం షాని సీఎం చేశారు. ఈ జిఎం షా అంటే ఎవరో కాదు, ఈ ఫరూక్ అబ్దుల్లాకి స్వయాన బామర్ది, సొంత కుటుంబంలో నిప్పు రగిల్చారు, ఫ్యామిలీ కూ అనమాట. ఈ సంఘటన జూలై రెండు నైన్టీన్ ఎయిటీ ఫోర్లో జరిగింది. ఇది జరిగిన కరెక్ట్గా పది రోజులకే జూలై పన్నెండు నైన్టీన్ ఎయిటీ ఫోర్న ఇందిరాగాంధీ గారు లీడ్ చేసిన ఎన్డీసీ కౌన్సిల్కి అందరు చీఫ్ మినిస్టర్లు పిలిచారు. దాంట్లో మన టైగర్ రాముడు, అదే మన రామారావు గారు కూడా వెళ్లారు. అన్ని రాష్ట్ర సీఎంలు మాట్లాడి మన రామారావు గారు వంతొచ్చిన తర్వాత ఆయన ఒక రెండు నిమిషాలు ఏడవ పంచ ప్రణాళిక, సెవెంత్ ఫైవ్ ఇయర్ ప్లాన్ గురించి మాట్లాడుతూ జేబులోంచి ఒక పేపర్ తీస్తున్నారు. అది చూస్తున్న అందరికీ రామారావు మళ్ళీ ఇంకేదో రచ్చ చేయబోతున్నాడు అని టెన్షన్ పట్టుకుంది, ఎస్పెషల్లీ ఇందిరాగాంధీ గారికి. ఆయన మొదలెట్టడం మొదలెట్టమే ప్రో ఇండియన్ పర్సన్ అయిన ఫరూక్ అబ్దుల్లాని దించేసి ప్రో పాకిస్తానీ అయిన జిఎం షాని ఎందుకు పదవిలో కూర్చోబెట్టారు అని. ఇంకా ఎన్డీసీకి హెడ్ అయిన ఇందిరాగాంధీ గారు చెప్పారు కూడా, రామారావు గారు ఇది టైం కాదు మాట్లాడడానికి దాని గురించి అని. అయినా ఎన్టీఆర్ పట్టించుకోకుండా ఆమె చేస్తున్న డెమోక్రటిక్ కంట్రీలో dictatorship గురించి ఆయన ప్రశ్నిస్తూ మాట్లాడుతుంటే, ఎన్టీఆర్జీ మీరెంత గింజుకున్నా ఈ మాటల్ని అఫీషియల్గా రికార్డ్ చేయం, డిలీట్ చేసేస్తాం అని ఎన్టీఆర్ గారు మాట్లాడకుండా చేస్తుంటే, ఇదే దీని గురించే మాట్లాడుతున్నాను నేను, అసలు ప్రతిపక్షమే లేకుండా చేయడం అనేది డిక్టేటర్షిప్ కాదా, వాక్ స్వతంత్రం లేకుండా లాక్కోవడం అనేది డిక్టేటర్షిప్ కాదా అని చిరాకొచ్చి రామారావు గారు వెళ్ళిపోతుంటే ఆయనతో పాటు ఇంకో మూడు రాష్ట్రాల సీఎంలు కూడా, వెస్ట్ బెంగాల్ నుంచి జ్యోతి బసు, కర్ణాటక నుంచి ఆర్కే హెగ్డే, త్రిపుర నుంచి రిపెన్ చక్రవర్తి, వాళ్ళు కూడా రామారావు గారితో కలిసి వాకౌట్ చేశారు.
రామారావు గారు అంతకుముందు చేసిన మూడు అవమానాల కంటే దేశంలో ఉన్న అందరు నాయకుల ముందు ఆమెని ప్రశ్నించడం తల తీసేసినట్టు అనిపించింది. ఇంక ఈ నాలుగు అవమానాలకి ఎన్టీఆర్ మీద రివెంజ్ తీర్చుకోవాలని ఇందిరాగాంధీ ప్రతీకారం తీర్చుకోవడానికి ఆ ఎన్డీసీ మీటింగ్ లో బీజం పడింది. నైన్టీన్ సిక్స్టీ టూలో భారతదేశానికి పెద్ద యుద్ధం రాబోతున్న అందరికంటే ముందే చెప్పిన ఫేమస్ ఆస్ట్రాలజర్ బెంగళూరు వెంకటరామన్ గారు రామారావు గారి జీవితంలో పెద్ద కష్టం రాబోతుందని చెప్పింది కూడా మళ్ళీ నిజమైంది. అసలు ఏం జరిగింది? ఇందిరాగాంధీ గారి ప్రతీకారం ఏం తీర్చుకున్నారు? రామారావు గారికి వచ్చిన కష్టం ఏంటి? ఆయన కోలుకున్నారా లేదా? సెకండ్ పార్ట్ లో చూద్దాం. దీని గురించి మీ ఒపీనియన్ ని కామెంట్ సెక్షన్ లో పెట్టండి. కంటెంట్ నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫ్రెండ్స్ తో షేర్ చేయండి. లోక సమస్త సుఖినో భవంతు.